ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? ఈరోజు శుక్రవారం, అమావాస. లక్ష్మీ పూజ ఉదయాన్నే చేసేసుకున్నానండి. సాయంకాలం కూడా చేసుకుంటారు. మరి ఎలా చేసుకోవాలి అనేది షార్ట్లో పెట్టాను, చూడండి. చూస్తేనే కదండి అర్థమవుతుంది. మరి ఈరోజు ఏం కూర చేస్తున్నాను అనుకుంటున్నారా? పనసపొట్టు కూర అండి. పనసపొట్టు తెచ్చింది ఎలా ఉడికించుకోవాలి ఏంటనేది షార్ట్ తీసాను, పెడతాను చూడండి. ఎందుకంటే తెచ్చిన తర్వాత వెంటనే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. ఒకవేళ మనకు వీలవ్వకపోతే ఒక్క నిమిషము పెట్టుకోవచ్చు. వెంటనే ఉడికించేసుకుని మాత్రం ఉంచుకోమని చెబుతాను. నేనైతే మా వారు తెత్తుండగా చక్కగా కొంచెం పసుపు, ఉప్పు, నూనె వేసి నీళ్ళు మరిగేటప్పుడు తెచ్చిన పనసపొట్టేసి ఇలా ఉడికించేసి ఇదిగో ఇలా పిండేసుకుని పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు ఈరోజు వండలేదే అనుకోండి కూర, రేపు పొద్దుట వండుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకుని, ఏమీ కాదు. ఉడికించుకుని మాత్రం ఉంచుకోవాలి, లేకపోతే కన్న మారిపోతుంది, అంటే కలర్ మారిపోతుంది, రుచి మారిపోతుంది అనమాట. అందుకును నేను చక్కగా ఉడికించేసాను, పిండేసుకున్నాను, పక్కన పెట్టాను. ఈరోజు పనసపొట్టు ఆవ పెట్టి పోపు పెడతాను. అది ఎలాగనేది మీకు నేను చూపిస్తాను. చక్కగా కొత్తిమీర చూసారా తరిగేసుకున్నాను. ఇదిగో కరివేపాకు మంచి తాజా తాజాగా మా వారు వాకింగ్కి వెళ్ళినప్పుడల్లా తెచ్చేస్తూ ఉంటారండి. అలానే కొత్తిమీర చక్కగా ఆవాలు, అల్లం ముక్క కొంచెం ఉప్పేసి చక్కగా ఇదిగో ఇలా నూరేసానండి. ఇది అల్లం, ఇది ఆవాలు. అలాగే కసన్ని పచ్చిమిర్చి కూడా చీలికలు చీలు చేసుకున్నాను. అలాగే గుండా మరి పోపుకి ఆవాలు, అలాగే జీలకర్ర, మినపప్పు, పల్లీలు, పచ్చి శనగపప్పు, తగినంత ఉప్పు, వెన్న పోపుకి పసుపు. మరి ఎంత వేసినా పనసపొట్టు పసుపు ఎక్కువ పడుతుందండి. దానివల్ల కన్న మారదు, రుచి బాగుంటుంది అనమాట. పనసకాయ చెక్కేసి పొట్టు కొట్టాలన్నప్పుడు ముందు పసుపు రుద్దేస్తారనమాట తయారు చేసే వాళ్ళే. అందుకే మనకి పచ్చగా ఉంటుంది అనమాట. చాలామంది కొంచెం తెల్లగానే ఉంచేస్తారు, దానివల్ల తొందరగా కన్నమారిపోతుంది. మనం కొనుక్కునేటప్పుడు రంగు అనేది కొంచెం ఎరుపు రంగులోకి వచ్చిందనుకోండి, పెద్దగా రుచి ఉండదు అనమాట. కన్నమారిందంటే కలర్ మారితే రుచి మారిందని అర్థం. పచ్చగానే ఉండి తెల్ల తెల్లగా పచ్చగా ఉందనుకోండి పసుపు పచ్చలో, అప్పుడు చాలా రుచి ఉంటుంది. తెచ్చాక వెంటనే మాత్రం అలా చేసుకోవాలి. పోపేసే విధానం అయితే మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు వెన్న వేసేసానండి. వెన్నతో పెడుతున్నాను, నెయ్యితో పెట్టుకోవచ్చు, పప్పు నూనెతో పెట్టుకోవచ్చు. మామూలుగా మనకి ఏ నూనె ఉంటే దాంతో కూడా పెట్టుకోవచ్చు. నాకు వెన్న చేసుకుని ఉంచుకుంటాను కాబట్టి ఇలాంటి కూరలకి తప్పకుండా వెన్న అనేది వాడతాను అన్నమాట. చక్కగా ఈ వెన్న కరిగిన తర్వాత, ఈ వెన్న కరిగి నెయ్యి అవ్వితే అప్పుడు మనకు పోపుకి వేపుకోవటానికి అవి పోపులు అనేది చల్లారకుండా గబగబా వేగిపోతాయి అన్నమాట. కరిగిపోయింది కదా వెన్న. ఇందులో ఫస్ట్గా పల్లీలు వేద్దాం. బాగా వేగాలండి పోపు. అలానే మనకి ఈ పనసపొట్టు పోపు కూరకి ఎక్కువ పోపు ఉండాలండి. పోపు దట్టంగా ఉండాలన్నమాట. పోపు నేను ఎక్కువే వేస్తానులేండి ఇందులో అయినా, కానీ పనసపొట్టుకైతే మాత్రం ఎక్కువే వేయాలి. పోపు చాలా దట్టంగా వేసుకుంటే దాని గొప్ప రుచి అండి. చూడటానికి అందమే కాదు, తినటానికి రుచే కాదు, ఆరోగ్యం కూడాను.
ఇప్పుడైతే చక్కగా వీటితో పాటు ఏగాలంటే శనగపప్పు అలానే మినపప్పు కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. పోపు బాగా వేగాలండి, చచ్చు ఉండకూడదు, అప్పుడు రుచి ఉండదు, స్మెల్ కూడా బాగోదు. జీలకర్ర, పచ్చిమిర్చి వేసాను కదా, ఇది కొంచెం గుండా వేస్తున్నానండి. కారం వేయం కాబట్టి గుండా వేసుకుంటే బాగుంటుందన్నమాట చక్కగా. ఈ కరివేపాకు చక్కగా లేతదండి, మంచిగా తాజాగా ఇప్పుడే తీసుకొచ్చారు మా వారు. ఇదిగోనండి వేసేస్తున్నాను. పోపు ఎక్కువ వేస్తున్నాను కదా, మరి ఎందులో అయినా వేస్తాను అనుకోండి, పనస పొట్టుకి కొంచెం ఘనంగా ఉండాలి. చక్కగా కరివేపాకు కూడా వేసేసాను కదా. ఇప్పుడు చక్కగా ఏగుతుంది కదా, కాస్త కొత్తిమీర వేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా వేగేటప్పుడు చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకున్నాను. చింతపండు నానబెట్టానని చెప్పలేదు మీకు. ఇది పులిహోర పోపులాగే పెట్టుకోవాలి, కాకపోతే కొంచెం డిఫరెంట్ ఉంటుందిలేండి. ఇప్పుడు ఉప్పు వేసేస్తున్నాను ఇందులో. కొంచెం ఉప్పు వేసి కొంచెం అల్లం మరి అలానే ఆవాలు నూరుకున్నాను కదా. ఇప్పుడు నేను ఇంట్లో తయారు చేసుకున్న పసుపు, పసుపు ఎంతైనా పడుతుందండి పనసపొట్టుకి. చక్కగా ఇప్పుడు పోపు వేగుతుంది కదా, ఇది ఇందులో చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి రుచి రావాలి అంటే ఈ బెల్లం ముక్క వేయాలి. ఇప్పుడు ఇలాగా ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకొకటి చేయాలి, చూపిస్తాను మీకు. ఇప్పుడు పోపు ఉడుకుతుంది కదా, చక్కగా ఈ పులుపు దగ్గరకు వచ్చేదాకా ఇలా మగ్గనిద్దాం. ఇప్పుడు ఇక్కడ పనసపొట్టు ఉంది కదా, ఈ పనసపొట్టు పిండేసాను కదండి, ముద్దల్లాగా ఉంది, విడదీసేసాను. ఇప్పుడు అల్లం అలాగే ఆవు పిండి, ఆవాలు ఉప్పేసి నూరుకోవాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో వేసేసి ఇది కలిపేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు చక్కగా ఆవు పిండి మరి అలాగే అల్లం ముద్ద దీనికి పట్టించేద్దాం. ఇలా కలిపేసింది వేసుకోవాలి మనం పోపులో.
ఇది చాలా బాగుంటుందండి. పనసపొట్టు కూర అంటే చాలా గొప్ప. పెళ్ళిలో పనసపొట్టు కూర వేసారనుకోండి, వాళ్ళు పనసపొట్టు కూర వేసారని చెప్పుకుంటారు. ఇప్పుడు ఎప్పుడు దొరికేస్తుంది, ఎప్పుడు వాడేసుకుంటున్నారు కాబట్టి లెక్కలేదు. కానీ పూర్వం అయితే పెళ్ళిళ్ళలో పనసపొట్టు కూర, గుమ్మడికాయ డప్పలం, ముద్దపప్పు వేస్తే ఎంతో గొప్ప మటండి. ఇది పులిహోర పోపే కదండి, తెలుస్తుంది కదా. కొంచెం డిఫరెంట్ ఏంటంటే కొత్తిమీర వేస్తాం. పులిహోరలో ఒక్కొక్కరు వేస్తారు, ఒక్కొక్కరు వెయ్యరు. అన్నీ ఇంకా పులిహోరలాగే వేసుకుంటాం. చక్కగా ఈ పోపు ఘనంగా ఉండాలి. ఇప్పుడు ఇది దగ్గరకు వస్తూ ఉంది కదా, ఇప్పుడు ఇది ఆవు పెట్టుకున్నాం కాబట్టి అదే అల్లంను చక్కగా ఇది ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా ఇది పట్టేటట్టు కలుపుకుందాం. చక్కగా భగవంతుడి గుళ్ళో గంటలాగా స్కూల్లో బెల్లని పడుతుందండి. మేము ఎక్కడున్నా స్కూల్ దగ్గరగానే ఉండటం అవుతుందండి ఈ 35 ఏళ్ళ జీవితంలో కూడా. చక్కగా ఇది దగ్గరికి అయ్యేటట్టు మగ్గ పెడతాను. ఇదిగోనండి పనసపొట్టు కూర రెడీ అయ్యింది. కొంచెం పని ఉంటుంది, పోపు అనేది ఇలా చేసుకురావాలి కాబట్టి కాస్త కొత్తిమీర వేసేస్తున్నానండి లాస్ట్ ఫైనల్. చూసారా పనసపొట్టు కూర ఎలా చేసానో, ఇలా చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. ఇంకా ఏయో పొడాలు అది ఇది వేసేసి ఇది పనసపొట్టు అని ఒక అది ఇది అంటారు కదండి ఫ్లేవర్ అని, అది లేకుండా చేయొద్దు, ఇలానే చేసుకోండి, చాలా బాగుంటుంది. కానీ వచ్చినప్పుడు పనసపొట్టు తినడం మనకి మరి ఇది ఉంటుంది కదా, దీని పీస్ అనేది కాబట్టి చాలా మంచిది, తినాలండి. నేను మా పిల్లలకి అయ్యి వండి పంపుతూ ఉంటానన్నమాట. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ పెద్ద వీడియో అయితే వెళ్ళట్లేదండి ఇందులో. నేను చెప్పవలసినవి చాలా ఉన్నా ఆపేస్తూ ఉన్నాను. దేవుడు సహాయపడట్లేదు మనుషులు ఎలా ఉన్నా కూడా, అదే కొంచెం బాధ అనిపిస్తుంది. అనకూడదు అనుకుంటున్నాను. అన్నీ తెలిసిన వాళ్ళంటే బాగోదండి, దేవుడు ఒప్పుకోడు. దేవుడు ఏం చేస్తాడండి, అంతా మనుషుల్లోనే కదా ఉన్నది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.